ఏపీలో సంచలనంగా మారిన ఆ విద్యార్థిని ఘటనకు సంబంధించి వృద్ధుడు అనుమానాస్పదంగా మృత్యువత పడిన పరిస్థితి మాత్రం నెలకొంది ఇలాంటి తరుణంలో వృద్ధుడికి సంబంధించిన కుటుంబ సభ్యులు ప్రస్తుతం కాకినాడ జిల్లా తునిపట్నంలో మీడియాతో మాట్లాడారు వారికి ఉన్న సమస్యలు కావచ్చు వారు అనేక విషయాలు అయితే ప్రస్తావించిన పరిస్థితి నెలకొంది ఏం మాట్లాడారు ఏం చెబుతున్నారు ఒకసారి చూద్దాం లోకేష్ అన్న మీరు చెప్పినట్టుగానే యాక్షన్ తీసుకోవడం అయ్యింది ఈయన ఏ విధంగా అయితే మా మాయగారు చనిపోయారు అనేది మాకు తెలియదు కానీ ప్రతి ఒక్క ఆడపిల్ల లైఫ్ కూడా ఇలాంటి ఎదవలు ఎవరో ఒకరు ఉంటారు అలాంటప్పుడు వాళ్ళందరికీ కూడా ఎదురెళ్లాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే సార్ అదే టైంలో మా గారు చేసిన టైంలోనే పిఠాపురంలో ఒక అమ్మాయిని రేపు చేయడం వల్ల అమ్మాయి చనిపోయింది కానీ ఆయన వెలుగులోకి రాలేదు అంటే అతను వెనకాల ఎవరున్నారో తెలీదు మరి ఎవరైనా ఆపుకున్నారో తెలియదు కానీ చనిపోయిన అమ్మాయి బాడీ విషయంలో కానీ ఆయన రేపు చేసిన వాళ్ళు ఈ విషయంలో కానీ ఎవరు కఠినమైన చర్యలు అయితే తీసుకోలేదు అంటే ఏంటి సార్ ఇప్పుడు మా మేము మాకెనకాల ఎవరో సపోర్ట్ లేరని ఇలా చేశారా లేదంటే ఎందుకు చేశారన్నది మాకు తెలియదు కానీ ముందు ముందుకి ఇప్పుడు స్టార్ట్ చేశారు కాబట్టి ఇదే కంటిన్యూ అవ్వాలని మేము మా ఫ్యామిలీ అంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ ఎందుకంటే ఇప్పటి వరకు ఏదో జరిగిపోయింది ఇప్పటి అయినా సరే ఒక ఆడపిల్ల మీద చెయ్యి వీడికి వచ్చిన పరిస్థితే ప్రతి మగాడికి వస్తాదని చెప్పేసేసి ప్రతి మొ ప్రతి ఒక్క మగాడు ప్యాంట్లు తడుపుకునేలాగా మీరు ఇప్పుడు సమాచారం పంపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ ఎందుకంటే నేను ఒక ఆడదాని నాకు ఒక ఆడపిల్ల ఉంది ఎవరి ఆడపిల్ల అయినా ఒకటే సార్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఇదే ఫాలో అవ్వాలి సార్ ఏ ఆడపిల్ల అయినా సరే సార్ కాలు రెత్తుకొని తిరిగి ఎక్కువ అని చెప్పి చూపించుకొని మేము ధైర్యంగా ముందుకెళ్ళే సహాయాన్ని మాకు దయచేసి నా విన్నపని మీరు ఒక్కసారి ఆలకిస్తారని చెప్పేసి మేము ఈ మీడియా వరకు వచ్చాం సార్ మేము మాకు జరిగింది అన్యాయమా కాదా అనేది మాకు తెలుసు సార్ మీకు తెలుసు కానీ అక్కడ చిన్నపిల్ల కాబట్టి ఆ చిన్నపిల్ల వరకు మేము ఆలోచించాం సార్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఇదే మాకు మా ఫ్యామిలీలో ఏది జరిగిందో ఇదే ప్రతి ఒక్క విషయంలో ఆడపిల్ల జోలికి ర్యాగింగ్ చేసిన ఒక ఆడపిల్ల మీద చెయ్యేసిన ప్రతి ఒక్కడికి ఇదే జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ నాకు ఈ ఒక్క న్యాయం చేయండి నా ఫ్యామిలీని రోడ్డుకి లాగేశారు సార్ నా చిన్న పిల్లలతో పాటు మమ్మల్ని ట్రో స్ట్రోల్ చేస్తూనే ఉన్నారు ఆ వీడియోలు పెట్టిన వాళ్ళ మీద మా మీద ఎవరైతే దుష్ప్రచారాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరి మీద కూడా మీరు కఠినమైన చర్యలు తీసుకుంటారని నేను మిమ్మల్ని బ్రతిలో అడుగుతాను సార్ ఒకవేళ మేము తప్పు ఏమైనా తప్పు మాట్లాడుంటే మీ అంత స్థాయిగా సార్ మీ కన్నా చాలా మీ కింద స్థాయి వాళ్ళు మాకు సరిగా మాట్లాడ రాకపోయినా సరే మమ్మల్ని తప్పులు ఒప్పులుంటే క్షమించండి ధర్నా చేశారు సార్ మేము వైఎస్ఆర్ సిపి అని చెప్పేసేసి ధర్నా చేశారు ఏమి పెద్ద పన్నెండు ఏళ్ళ బాలాకుమార్ ఏమి కాసారు మా మా మామిగారు డెబ్బై రెండు వేలు ఎనభై ఏళ్ళు అని చెప్పడానికి ఆవిడ సార్ అసలు అని ఆవిడేమైనా కరెక్ట్గా ఉందా ఆవిడెవరో మాకు తెలియదు సార్ సరే ఆ అమ్మాయికి డిఎన్ఏ టెస్ట్ చేయాలని ఆవిడే అడిగింది మరి ఆ డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ మాకు చూపించాలి కదా సార్ చూపించలేదు ఆ అమ్మాయి అక్కడ కంప్లైంట్ పెడతాది ఆ కంప్లైంట్ పేపర్ కూడా మా వరకు రాలేదు మరి ఇవన్నీ రాలేనప్పుడు అక్కడ ఎందుకు సార్ ధర్నా చేశారు మరి మా గారు కూడా ఒక ఆడపిల్ల వైపు నుంచి ఆవిడ ధర్నా చేసింది నేను ఒప్పుకుంటాను మా గారు కూడా మాల మహానాయకుడు కదా మాలవాడు చనిపోయినప్పుడు మాలాడు గురించి ఒక మాల మనిషి ఎందుకు ధర్నా చేయలేదు సార్ అది కూడా పాయింటే కదా సార్ అది కూడా మీరు దృష్టిలో తీసుకోండి అంటే ఎవరెవరో వచ్చేసేసి వాళ్ళు వీళ్ళు మీకు కోట్ల కోట్లు వేద చెల్లె డబ్బులు చల్లంటే మీరు ఎలాగా అందరి మీదకి వెళ్ళకండి అమ్మా మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా మా మీదకి రాకండి ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది అనుకోండి ఇదే మీడియా ముందుకి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయితో చెప్పించే కెపాసిటీ ఉంటే మీరు మమ్మల్ని అనండి అంతే తప్ప మమ్మల్ని అన్నాను మీరు సరిపోరు ఎప్పటికీ కూడా మాతో మీరు సమానం కాదు ఉండే వాళ్ళు మేము కాబట్టి మేము మీడియా ముందుకు వచ్చాము మీరు దొంగలు కాబట్టి జస్ట్ అక్కడ మీరు మెసేజ్ ఇచ్చి వెళ్ళిపోయారు ఆ అమ్మాయి స్టేట్మెంట్ హాస్టల్లో ఇచ్చింది ఏమని ఇచ్చింది నేను ఇష్టపడే వెళ్ళానని ఇచ్చిందో ఎలా ఇచ్చిందో అది మీకే తెలుసు అది తెలిసిన తర్వాతే కదా మీరు అక్కడ ధర్నా ఆఫీస్ వెళ్ళిపోయారు మాకు తెలీదా నీ వెనకాల పది మంది ఉన్నా ఆ పది మందిలో ఒక్కడైనా నా ఓడు ఉంటాను మాకు తెలిసింది మీరు ఇప్పుడు దానికి సమాధానం చెప్పాలి లేదంటే మాత్రం మేము కఠినంగా మీ మీద చర్యలు తీసుకోమని ప్రభుత్వం వారికి మేము ఆదేశిస్తున్నామండి మేము చాలా రిక్వెస్ట్ చేసి వాళ్ళ కాళ్ళైనా పట్టుకొని మీ వరకు మేము వస్తాము మాకు జరిగిన అన్యాయం మీకు జరిగే జరిగితే గనక నీ ఫ్యామిలీ ఎంత లాస్ అవుతుందో దానికి డబల్ అయ్యాను నా ఇంట్లో పెద్ద దిక్కును లేకుండా చేశారు మీ వైఎస్ఆర్ సిపి వాళ్ళు నేను అస్సలు దీనికి నేను అసలు నేను అంగీకరించనండి ఒక ఆడపిల్ల విషయంలో ఉంటారా మీరు కామెంట్స్ పెడుతున్నారండి మీ పిల్లలు అయితే ఎలాగో చేస్తారా అని మీ భార్యల్ని మీ అమ్మ నాన్నల్ని అయితే మీరు ఎలా స్క్రోల్ చేయరండి దాచుకుంటారు నా వీడియో కానీ నా పిల్లల వీడియో కానీ బయటకు వచ్చిందా నేను అసలు మర్యాదగా ఊరుకోని నేను ఇది రిక్వెస్ట్ పెట్టుకునేది ఏంటంటే నేను మన సుపీరియర్స్ పైన చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మా నాన్న లోకేష్ అన్న గారికి మాత్రమే నా విన్నపాన్ని నేను విలపించుకుంటున్నాను అంతవరకునే మీరు ఎవరు ట్రోల్ చేసి మా మా మీద అసభ్యకరంగా మాట్లాడితే మాత్రం వాళ్ళ మీద మాత్రం కఠిన చర్యలు తీసుకోమని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నానండి